ప్రార్థన చేసుకున్నాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, మమ్మల్ని ప్రేమించి మరొక దినమిచ్చి ఈ ప్రభుదినాన్ని మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచి నీ సన్నిధిలో చేరి నాయనా నిన్ను స్తుతించటానికి, నిన్ను ఆరాధించటానికి, నిన్ను కీర్తించటానికి ధన్యత ఇచ్చావు నాయన. ఇదిగో ఈ సృష్టిలో ఉన్న ప్రతీదీ నిన్ను కీర్తిస్తుంది, నిన్ను స్తుతిస్తుంది, నిన్ను మహింపరుస్తుంది, నీ గొప్ప కార్యాలు వివరిస్తుంది నాయన. మనుషులమైన మేము మాత్రమే నాయన నిన్ను సంపూర్ణంగా పూర్ణ ఆత్మతో, పూర్ణ మనసుతో, పూర్ణ వివేకముతో నిన్ను స్తుతించలేకపోతున్నాం, మహింపరచలేకపోతున్నాం నాయన. అయినప్పటికీ నీవు మమ్మల్ని క్షమించి మా జీవితాల్లో కొద్ది దినాలు మాకు ఇస్తూ మమ్మల్ని పోషించుకుని, సంరక్షించుకుని, కాపాడి నీ సన్నిధిలో చేర్చుకుని నీ బిడ్డలుగా మాకు నాయన నీ బోధ చేస్తున్నందుకు వందనాలు నాయన. ఇదిగో సమస్తాన్ని సృష్టించిన దేవుడు సమస్తాన్ని మా కొరకే సృష్టించినప్పటికీ మరి సమస్తము స్తుతింటుంది కానీ నాయన మేమే నిన్ను స్తుతించలేకపోతున్నాం, మేము మహింపరచలేకపోతున్నాం నాయన. కొద్ది నిమిషాలు మమ్మల్ని జ్ఞాపకం చేసుకోనండి. గ్రహించుకునే హృదయంను, హత్తుకునే మనసును మాకు దయచేయండి. వాక్యపు వెలుగులో మమ్మల్ని ఉంచండి. ఆత్మచేత మమ్మల్ని అందరినీ ముద్రించండి. యేసు క్రీస్తు వారి నామమును బట్టి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. నూట నలభై ఎనిమిదవ కీర్తన భక్తుడు దావీదు గారు రాశారు. ఈ కీర్తన అంతా చదువుకున్నప్పటికీ ఎవరిని స్తుతించమండి? ఎవరు స్తుతించాలట?
ఆకాశము
ఆకాశములారా,
యెహోవాను స్తుతించుడి,
యెహోవాను
నివాసులారా, ఉన్నత స్థలములో ఉన్న నివాసులారా
ఆయనను స్తుతించుడి.
ఆయన్ని స్తుతించుడి, స్తుతించుడి. దూతలారా మీరందరూ ఆయన్ని స్తుతించుడి. ఆయన సైన్యములారా మీరందరూ మీరందరూ ఆయనను స్తుతించుడి. ఇక భూమి మీద మరక మకరాలు, భూమి పైన ఉన్న జల రాశులు, జలం మీద ఉన్న జలంలో ఉన్న సమస్తము ఆయనే పుట్టించాడు, ఆయనే కలగజేశాడు. గనుక అవన్నీ ఏం చేయాలండి? మనల్ని మాత్రం ఆయన పుట్టించలేదు. పుట్టించాడా? కనుక మనం ఏం చేయాలి? ఆయన్ని స్తుతించాలి. అదండి, మనం మనల్ని ఆయన మహిమ కొరకు పుట్టించాడు. ఎందుకు పుట్టించాడు మనల్ని? యెషయా నలభై ఏడు మూడు, యెషయా నలభై ఏడు మూడు ఎందుకు సృష్టించాడు మనల్ని? ఎందుకు కలగజేశాడు ఈ భూమి మీద?
నీ పొగయు
నీ కోరిక తీసివేయబడును, నీకు కలిగి కలిగిన యవ్వనం.
తీసివేయబడును. నీకు కలిగిన
నలభై మూడు యెషయా నలభై
యెహోవానగు నేను యెహోవానగు నేను నీకు దేవుడను, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడనైన
ఆ. ఎంతమ్మది?
నలభై మూడు మూడు.